అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తముతున్న ఇల్లా వఅంతుం ముస్లిమూన్. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. అల్లాహుమ్మ ఫక్కిహ్నా ఫిద్దీన్. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. టుడే క్లాస్ సమాధిలో ఏం జరుగుతుంది, సమాధిలో ఏం జరుగుతుంది పార్ట్ వన్, అలాగే part two, part three, part four, part part five ఇలా విభాగాలుగా విభజించి ఇన్షా అల్లా నేను మీ ముందు పెడతాను. అర్థమవుతుందా? కాబట్టి టుడే క్లాస్ గ్రహించండి. సమాధిలో ఏం జరుగుతుంది? ముస్లిం అనబడే ప్రతి వ్యక్తి సమాధి సుఖ దుఃఖాలను నిజమేనని నమ్మాలి. అర్థమవుతుందా? కానీ ఈ రోజుల్లో కొంతమంది సమాధి శిక్షలు లేవని, మరి కొంతమంది సమాధి శిక్షలు ఉన్నాయని, ఇలా మనలో మనల మనలో మనకే భేదాభిప్రాయాలు చాలానే ఉన్నాయి సమాధి జీవితం గురించి. కానీ వాస్తవానికి ఏమిటంటే సమాధి శిక్షలు ఉన్నాయి. ముస్లిం అనబడే ప్రతి వ్యక్తి సమాధి సుఖ దుఃఖాలను నమ్మి తీరాలి. ఇది పరలోక అగోచర జ్ఞానానికి సంబంధించిన ఒక విశ్వసించదగిన అంశం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించిన సహీ హదీసుల మేరకు సమాధి వాస్తవాలను హెచ్చు తగ్గులు చేయకుండా విశ్వసించడమే మన ధర్మం. అహ్లు సున్నత్ వల్ జమాత్ తీర్పు ప్రకారం సమాధిలో జరిగే సంఘటనలను యథాతథంగా విశ్వసించాలి. సమాధి సుఖ దుఃఖాలు బుద్ధి జ్ఞానానికి అందనివి. ఎందుకంటే మృత్యువు చెందక ముందు వాటిని మనం అనుభవించలేం, ఆ యొక్క పరిస్థితులను. మృత్యువు అనేది మనకు సంభవించిన తర్వాతే మనము వాటి యొక్క స్థితిగతులను మనం అనుభవించగలం. అక్కడ జరిగే సంఘటనలను నేరుగా మనం చూడగలం. అంతేకాని మృత్యువు చెందక ముందు వాటిని అనుభవించలేము. అక్కడ జరిగే సంఘటనలను నేరుగా కూడా మనం చూడలేము. అందుకనే దానిని ఆలమి బర్జక్ దశ అంటాం. ఈ ఆలమి బర్జక్ దశ ప్రళయకాలం వరకు ఉంటుందన్నమాట. జీవులకు మరణించిన వారికి మధ్యలో ఉండే దశ ప్రళయకాలం వరకు ఉంటుందన్నమాట. ఈ ఆలమి బర్జక్ దశలో మరణించిన వారు ఉంటారన్నమాట.
ప్రళయం వరకు కూడా. అర్థమవుతుందా? సమాధి సుఖ దుఃఖాలను ఖురాన్ మరియు సహీ హదీసుల వెలుగుల మాత్రమే గ్రహించి నమ్మాలి. అదేవిధంగా నిరాధారమైన హదీసులను లేక అనేక కట్టు కథలను మనము నమ్మకూడదు, వాటికి దూరంగా ఉండాలి. ఎందుకంటే కొందరు స్వార్థపరులు, మూర్ఖులు పుణ్యాత్ముల పేరున కట్టు కథలు వ్రాస్తూ ఉంటారు. అలాగే పాపాత్ముల కథలను కూడా వ్రాస్తూ ఉంటారు. తరువాత పుణ్యాత్ముల కథలను మహిమలుగా, కరామతులుగా అబద్ధ ప్రచారాలు చేస్తుంటారు. దాని వలన అల్పజ్ఞానం ఉన్నవాళ్ళు, అమాయక ప్రజలు, బలహీన విశ్వాసులు మోసపోతున్నారు మరియు తమ ఇహపరలోకాల సౌఖ్యాలను, శుభాలను కోల్పోతున్నారు. అవిశ్వాసులకు మరణం సంభవించినప్పుడు అల్లాహ్ దూతల వారితో ఎలా వ్యవహరిస్తారనే విషయాన్ని అల్లాహ్ ఇలా తెలియజేస్తున్నాడు, గ్రహించండి. అవిశ్వాసులకు మరణం సంభవించినప్పుడు అల్లాహ్ దూతలు వారితో ఎలా వ్యవహరిస్తారనే విషయాన్ని అల్లాహ్ ఇలా తెలుపుతున్నాడు. అల్లాహ్ దూతలు అవిశ్వాసుల ప్రాణాలను తీస్తున్నప్పటి స్థితిని నీవు గనుక చూస్తే ఎంత బాగుంటుంది. వారప్పుడు ముఖాలపై పిరుదులపై కొడుతూ ఇలా అంటారు, ఇక దహన యాతన అనుభవించండి, ఇది స్వయంగా మీరు ముందుగా జేజేతుల సేకరించి పెట్టిన దానికి ప్రతిఫలం. అంతేకాని అల్లాహ్ తన దాసులకు అన్యాయం చేసేవాడు ఎంత మాత్రము కాదు. అన్ఫాల్ సూర ఎనిమిదవ సూరలో యాభై నుండి యాభై ఒకటవ ఆయతులను చదివాను అనమాట. అర్థమవుతుందా? సమాధిలో ఖననం చేసిన తర్వాత వారికి అక్కడ కూడా శిక్షలు తప్పవు. కనుక అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇలా తెలియజేశాడు, ఫిరౌను అనుచరులే ఒక భయంకరమైన శిక్షలో చిక్కుకున్నారు. వారు ఉదయము సాయంత్రము నరకాగ్ని ముందు ఉంచబడుతూ ఉంటారు. ఇంకా ప్రళయ ఘడియ వచ్చినప్పుడు ఫిరౌను ప్రజలను తీవ్రమైన నరక శిక్షల్లోకి ప్రవేశింపచేయండి అని ఆజ్ఞాపించబడుతుంది. దీని రిఫరెన్స్ నలభై సూర సూరతుల్ మోమిన్, అందులో నలభై ఆరవ ఆయత్తు. హజ్రత్ అబ్దుల్లా ఇబ్ను ఉమర్ రజియల్లాహు అనుహు కథనం, ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, మీలో ఎవరైనా చనిపోయినప్పుడు అతని సమాధిలో ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఉండవలసిన శాశ్వత స్థానం చూపబడుతుంది. ఒకవేళ అతను స్వర్గవాసి అయినట్లయితే అతనికి స్వర్గాన్ని, స్వర్గ నివాసాన్ని చూపుతారు. ఒకవేళ అతను నరకవాసి అయినట్లయితే అతని అతనికి నరకాన్ని, నరక నివాసాన్ని చూపుతారు. తరువాత ఇదే నీ అసలు స్థానం, నీవు ప్రళయ దినాన లేపబడిన తరువాత ఈ స్థానానికి చేరుకోవాల్సి ఉంటుందని అతనికి చెప్పబడుతుంది. సహీ బుఖారి ముస్లిం ఇది.
హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంలో ప్రవచించారు, సమాధి శిక్షలు వాస్తవమైనవి, వాటిని మనం తిరస్కరించలేము. కాబట్టి సమాధి జీవితం ఉంది, సమాధి శిక్షలు ఉన్నాయి, సమాధి సుఖాలు ఉన్నాయి, సమాధి యాతనలు కూడా ఉన్నాయి. ఈ సమాధి జీవితంలో సమాధి శిక్షలు ఉండవు అని చెప్పిన వాళ్ళకి రిఫరెన్స్ అన్నమాట ఇవన్నీ. మున్కర్ నకీర్ అనే ఇద్దరు అల్లాహు దూతలు సమాధిలో శవాలతో ప్రశ్నించుటకై నియుక్తులై ఉన్నవారు. వారిద్దరూ చాలా కఠినంగా, నల్లగా, నీలపు రంగులో ఉంటారు. వారి గురించి సహీ హదీసుల్లో పలుచోట్ల ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. హజ్రత్ బరా బిన్ ఆజిబ్ రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంలో ప్రవచించారు, నిశ్చయంగా ప్రజలు సమాధిలో ఖననం చేసిన తరువాత పరీక్షింపబడతారు. విశ్వాసిని సమాధిలో ఖననం చేసి ప్రజలు తిరిగి వెళ్ళగానే అతని వద్దకు కఠినమైన దైవదూతలు వస్తారు. వారిలో ఒకరి పేరు మున్కర్, మరొకరి పేరు నకీర్. వారిద్దరూ విశ్వాసిని ఇలా ప్రశ్నిస్తారు, నీ ప్రభు ఎవరు? నీ ధర్మం ఏది? నీ ప్రవక్త ఎవరు? అప్పుడు ఆ విశ్వాసి ఇదే ఆఖరి పరీక్షగా ఎదుర్కొంటాడు. అందుకనే అల్లాహ్ ఇలా తెలియజేశాడు, అల్లాహు విశ్వాసులను ఒక బలమైన వాక్కు ఆధారంగా ఇహలోకంలోనూ పరలోకంలోనూ స్థిరమైన నిలకడను ప్రసాదిస్తాడు. సూరా ఇబ్రాహీంలో ఇరవై ఏడవ ఆయత్. అప్పుడు ఆ విశ్వాసి, నా ప్రభు అల్లాహ్, నా ధర్మం ఇస్లాం, నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అని జవాబిస్తాడు. తర్వాత ఆకాశం నుండి ఇలా శబ్దం వస్తుంది, నా దాసుడు నిజాన్ని చెప్పాడు, అతనికై స్వర్గం పడకను సిద్ధం చేయండి, అతనికి స్వర్గం దుస్తులు స్వర్గం దుస్తులు తొడిగించండి, స్వర్గపు దుస్తులు తొడిగించండి, అతని కొరకు స్వర్గం వైపునున్న తలుపును తెరవండి అని చెప్పేసి ఆ యొక్క దైవదూతలకు అల్లా సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపించడం జరుగుతుంది. అదే అవిశ్వాసి అయితే అవిశ్వాసిని దగ్గర ఆ దైవదూతలిద్దరూ చాలా కఠినంగా ఉంటారు, అతనితో కఠినంగానే ప్రవర్తిస్తారు. అతని వద్ద కూర్చొని నీ ప్రభు ఎవరు అని ప్రశ్నిస్తారు. అతను అయ్యయ్యో అయ్యయ్యో అయ్యో నాకు తెలీదే నాకు తెలీదే నాకు తెలీదే అని అంటాడు. ఆ తర్వాత ప్రశ్న, ఈ వ్యక్తి మీ కొరకు ప్రవక్తగా పంపడ్డారా? ఇతని గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు అతను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పేరు చెప్పలేడు. తరువాత వారిద్దరే ఇతను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అని తెలుపుతారు. ఆ దూతలిద్దరే అతను చెప్పని సమాధానాన్ని తెలుపుతారన్నమాట. అప్పుడు అతను, అయ్యయ్యో నాకు తెలీదే, నిజంగా నాకు తెలీదే, ప్రజలు అలా చెప్పుకున్నట్లుగా కూడా నేను విన్నాను అంతే అని అనడం జరుగుతుంది. ఏ ప్రశ్నకు సమాధానం చెప్పలేడు. అతని ధర్మాన్ని అతను గుర్తించని గుర్తించక ముందే అతనికి చావు వచ్చిన పక్షాన అల్లాహ్ యొక్క కరుణ అతని మీద ఉండదు. అతని యొక్క ప్రవక్తను గుర్తించలేకపోయాడు, అతని యొక్క ధర్మాన్ని గుర్తించలేకపోయాడు, అతని యొక్క గ్రంథాన్ని గుర్తించలేకపోయాడు, అతని యొక్క అల్లాహ్ దేవుడిని కూడా గుర్తించలేకపోయాడు. అలా గుర్తించని పక్షాన అతనికి ఏమైపోయింది ఇప్పుడు? అసలైన జీవితం, శాశ్వతమైన జీవితమైన పరలోకాన్ని కోల్పోయాడు. ఏది శాశ్వతమైన జీవితం అని చెప్పేసి అతను ఆరాటపడాడో, ఏది శాశ్వత జీవితం అని చెప్పేసి అతను మభ్యపడ్డాడో, భ్రమపడ్డాడో అదంతా అబద్ధమని తేలిపోయింది. అంతేనా కాదా? మాయ, అంతా మాయ. ఈ లోకమే మాయ, ఈ ప్రపంచమే మాయ. ఈ కోరికలు, ఈ సుఖాలు, దుఃఖాలు, మణిమాణిక్యాలు, భవంతులు, భవనాలు, ఈ సుఖాలు ఈ యొక్క భూలోకంలో మనము జీవించే అంత జీవితము కూడా ఒక మాయ. ఏదో ఆలిమ అరవాలో అల్లా సుబ్హానహు వ తఆలాకి ప్రమాణము చేసి, అల్లా మేము ఈమాన్ని తీసుకొస్తాము, విశ్వాసం పెంపొందించుకొని నీ కొరకై మేము జీవిస్తాము, ఆరాధిస్తాము అని చెప్పేసి మనం ప్రమాణం చేసి వచ్చి తీరా ఈ భూలోకంలోకి వచ్చిన తర్వాత చేసిన ప్రమాణాన్ని మర్చిపోతున్నాం. అసలైన జీవితాన్ని గ్రహించలేకపోతున్నాం, పరలోక జీవితాన్ని పణంగా పెడుతున్నాం, ఈ మాయ ప్రపంచంలో ఉన్న కోరికలకు దాసోహం అయిపోతున్నాం. భార్య, బిడ్డలు, పిల్లలు, సంతానము, అప్పులు, సుఖాలు, దుఃఖాలు, ఇవన్నీ ఒక మాయ. మనము ఒక ప్రయాణికుడిగానే మనము ఈ జీవితం ప్ర జీవించాలి ఈ భూలోకంలో. ఎందుకంటే మన గమ్యం ఇది కాదు, పరలోకం. పరలోక సామాగ్రిని మనము తయారు చేసుకోవాలి అంతే తప్ప ఇదే శాశ్వతమైన జీవితం భ్రమించామనుకోండి, మనకంటే ఎక్కువగా నష్టపోయేవాడు ఎవ్వరూ లేరు. అర్థమవుతుందా? ఏదైనా సరే మనం ప్రాణం మనలో ఉన్నప్పుడే మనం తెలిసిన చేసిన తప్పులను అల్లా ముందు పెట్టి పశ్చాత్తాపం చెంది మారినంత వరకు మనం పరలోక జీవితాన్ని పొందలేము. అయితే ఈ విషయాన్ని గ్రహించండి. అయితే అవిశ్వాసి ఆ మూడింటికి సమాధానం చెప్పలేడు. తన ధర్మం తెలుసుకోకుండా చచ్చిపోయాడు. తన అల్లా ఎవరో, నిజంగా నిజమైన దేవుడు ఎవరో, ఆరాధ్య దైవానికి ఆరాధ్య ఆరాధ ఆ నిజమైన ఆరాధ్యానికి అర్హులు ఎవరో తెలుసుకోకుండా చచ్చిపోయాడు. నిజాన్ని గ్రహించకుండా చచ్చిపోయాడు. ఆ విశ్ ఆ అవిశ్వాసి ఆ యొక్క మూడు ప్రశ్నలు సమాధానం చెప్పలేడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం, గ్రహించండి. తర్వాత ఆకాశం నుండి ఒక శబ్దం వస్తుంది. అతను అబద్ధానికి పాల్పడ్డాడు. అతనికై నరకం నుండి పడకను సిద్ధపరచండి. అతనికై నరకం నుండి పడకను సిద్ధం చేసి ఉంచండి. అతని కొరకు నరకం వైపునున్న తలుపును తెరవండి. తర్వాత తరువాత అక్కడి నుండి భగ భగ మండే వేడి గాలులు వీస్తాయి. ఆపై అతని సమాధిని చాలా ఇరుకుగా చేయబడును. దాని వలన సమాధిలో అతని శరీరము ఇరుప్రక్కల ఉన్న రొమ్ము ఎముకలు ఒకటి మధ్య ఒకటి కలిసిపోతాయి. ఈ రిఫరెన్స్ అబుదావుద్, అహ్మద్, కితాబుల్ జనాయిజ్ లిల్ అల్ఫానీ హదీస్ అన్నమాట. మరో ఉల్లేఖనం ప్రకారం విశ్వాసి సమాధి చేయబడిన తర్వాత అతని పుణ్యాలు సమాధిలో అతని ముందు అందమైన ఆకారంలో అందమైన దుస్తులు ధరించి మంచి సువాసనతో ఒక వ్యక్తిలా మారి వస్తాడు. అతని ఇలా అంటాడు, నేను నీకు సంతోషించి శుభవార్తనిస్తున్నా, అల్లాహ్ నీతో ఇష్టపడుతున్నాడనే శుభవార్తను కూడా నేను తెలుపుతున్నా. నీ కోసం స్వర్గం, దాని అనుగ్రహ నివాసం ఉంది. ఈ రోజు గురించి నీకు వాగ్దానం చేయబడినది అని చెప్పేసి ఆ విశ్వాసి చేసుకున్న పుణ్యకర్మలు, అతను చేసుకున్న ఏదైతే ఆరాధన ఉందో అది ఒక మనిషి రూపం దాల్చి ఆ యొక్క విశ్వాసికి తోడుగా ఉంటుందన్నమాట సమాధిలో. తర్వాత అదే అవిశ్వాసి అయితే సమాధి చేయబడిన తర్వాత అతని పాపాలు సమాధిలో అతని ముందు చాలా వికృతమైన ఆకారంలో రోతమైన దుస్తులు ధరించి దుర్వాసనతో ఒక వ్యక్తిలా మారి వస్తాడు. ఆ యొక్క వ్యక్తిలా అంటాడు, నేను నీకు దుఃఖించే చెడు వార్తను ఇస్తున్నా, అల్లాహ్ నీకు చెడు వార్త తెలుపుతున్నాడు, ఈ రోజు గురించి నీకు వాగ్దానం చేయబడినది. అల్లాహ్ నీకు చెడును ప్రసాదించుగాక, అల్లాహ్ నీకు చెడ్డ ప్రతిఫలాన్ని ప్రసాదించుగాక అని ఆ యొక్క అవిశ్వాసితో వాడు చేసుకున్న చెడు కర్మలు ఒక మనిషి రూపం దాల్చి చెప్పడం జరుగుతుందన్నమాట. తర్వాత ఆ సమాధిలో ఉన్నవాడిపై అంధునిగా, చెవిటివాడిగా, మూగవాడిగా ఉన్న దూతను నియమించడం జరుగుతుందన్నమాట.
ఆ సమాధిలో ఉన్నవాడిపై అంధునిగా, చెవిటివాడిగా, మూగవాడిగా ఉన్న దూతను నియమించడం జరుగుతుంది. అతని చేతిలో ఇనుప గద ఉంటుంది. ఆ గదతో ఒకసారి కొండపై కొట్టినట్లయితే అది మట్టిగా మారిపోతుంది. ఆ ఆ గదని ఒక కొండనే కొడితే అది ఆ కొండ కూడా మట్టిగా రాలిపోతుందంట. అర్థమవుతుందా? దానితో ఆ ఆత్మను అక్కడ కొట్టడం జరుగుతుందన్నమాట. ఆ దెబ్బతో ఆ అవిశ్వాసి మట్టిగా మారిపోతాడు. ఆ తర్వాత అతను ఏ రూపంలో అయితే ఉన్నాడో అదే రూపాన్ని తిరిగి పొందుతాడు. మళ్ళీ మరోసారి అతన్ని కొట్టడం జరుగుతుంది గదతోటి. దానివలన అతను భయంకరమైన కేకలు పెడతాడు. ఆ కేకలను మనుషులు, జిన్నాతులు తప్ప ప్రతి ఒక్క జీవి వింటుంది. తర్వాత అతని కొరకు నరకం తలుపును తెరుస్తారు. ఆ సమాధిలో అతని కొరకు అగ్ని పడకను పరుస్తారు. కాబట్టి సమాధి జీవితం అనేది సత్యం, సమాధి శిక్షలు అనేవి సత్యం. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ సమాధి శిక్షల నుంచి కాపాడుగాక, నరక శిక్షల నుంచి కాపాడుగాక. ఏ సాఫల్యానికై మనము భూలోకంలోకి వచ్చామో ఆ సాఫల్యాన్ని నెరవేర్చుకొని మన యొక్క జీవిత ప్రయాణాన్ని కొనసాగించాలని, అసలైన జీవితాన్ని గ్రహించి ఆ జీవితానికి సంబంధించిన సామాగ్రిని, పుణ్యకార్యాలను మనం మొదటిగానే సిద్ధపరచుకొని అల్లాహ్ ముందు హాజరు కావాలని మనస్ఫూర్తిగా నేను అల్లాతో దువా చేస్తూ, నా అల్లా సుబ్హానహు వ తఆలా నేను చేసిన ఈ చిన్న కృషిని స్వీకరించాలని, నా యొక్క తప్పులను మన్నించాలని, పరలోక జీవితాన్ని సులభతరం చేయాలని మనస్ఫూర్తిగా అల్లాను వేడుకుంటూ నా యొక్క క్లాసు నేను ముగిస్తున్నాను. సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానక అల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతుబు ఇలైక్. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.